రమణ, నా పేరు అనంతము. ఈరోజు మా ఆర్మీ సార్కు పొలం ఐదు ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చింది. ఆ పొలాన్ని అక్రమంగా వీళ్ళు వేరే కంపెనీ వాళ్ళు వచ్చి కబ్జా చేసుకుంటున్నారంట అని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాము. వచ్చే వరకు దాదాపు ఒక వంద మంది గుండాలు ఇక్కడ ఉండి తాగుకుంటా తినుకుంటూ ఉండి కడీలు వాతుకుంటా మా మీదికి మా మీదికి వచ్చి మీ బోర్డు వాతుకుంటా మా మీదికి వచ్చి మీరు ఎట్లా వస్తారో రండి పొలాలకంట అని చెప్పి మా మీద దౌర్జన్యంగా ఇచ్చేసుకుంటా మమ్మల్ని మేము పొలం కాడికి రాకుండా అక్కడ ఉన్న సిఐ గారు అక్కడనే మమ్మల్ని హైదరాబాద్లో హోటల్ దగ్గర కూర్చోబెట్టి ఇగో పోదురు అడగబోదురు అనుకుంటా అనుకుంటా అన్నే ఉంచిండు. అయినా మేము వీడికి వచ్చినాము. వచ్చే వరకు ఇక్కడ గుండాలు అందరూ కలిసి మా ఆర్మీ సార్ పొలం కబ్జా చేసుకున్నారు. ఒక దేశానికి కష్టపడ్డ ఆర్మీకే న్యాయం జరగకపోతే సామాన్య మానవునికి ఈ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలో అయినా కూడా అన్న న్యాయం ఎక్కడ జరుగుతుందో ఒక్కసారి మీరు తెలంగాణ ప్రజలందరూ కళ్ళు తెరిచి చూడండి అన్న. సామాన్య రైతుకు న్యాయం జరగపాయే, సామాన్య మన ఆర్మీలో కొట్లాడిన ఆ మిలిటరీకి న్యాయం జరగపాయే, ఇన్ని ప్రభుత్వాలు అవుతున్నాయి. ఒకసారి ఈ ప్రభుత్వాలు అందరూ కూడా కన్ను తెరిచి ఈ ఆర్మీ సార్కు న్యాయం చేయాలి. ఇక్కడ చందనవెల్లి గ్రామంలో ఈ గుండాలు వచ్చి ఏం చేస్తారో కూడా భయభ్రాంతులకు గురై ఉన్న ఊరోళ్ళందరము మాకు న్యాయం జరగాలంట అని చెప్పి మేము ఈ టీవీ ఛానల్ ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నామన్నా.
చందనవేలి నూట తొంభై సర్వే నెంబర్లో ఎక్సర్వీస్ ల్యాండ్ ఐదు ఎకరాల కోసం మేము గత సంవత్సరం నుంచి ఇదంతా బుడి చేసుకొని చెట్లన్నీ ఉండే చెట్లన్నీ బుల్డోజర్లు పెట్టి మొన్న నరికిర్రు. మొన్న ఒక రోజు ఆపితే మళ్ళీ ఈరోజు కడీలు మొత్తం బాధ్యత మమ్మల్ని తెలియకుండానే దౌర్జన్యంతో మమ్మల్ని అక్కడ సిఐ గారు అక్కడ హైదరాబాద్ చౌరస్తాలో కూర్చోబెట్టి మాట్లాడుతుంటేనే గుండాయిజం చేసుకుంటా గుండా చేసుకుంటా మొత్తం ఇదంతా ఇది మొత్తం ఇది చూడండి, చెట్లన్నీ నరికేసిర్రు.
మీరు వండి దాని దగ్గర నిలబడుకో. మీరు దీని దగ్గర నిలబడుకో.
ఆ కడీలు వాతడం చుట్టూ రౌండ్ అప్ చేసిర్రు. అక్కడ బోర్డు కూడా ఆ బోర్డు కూడా ఈరోజే వాతిర్రు. ఇప్పుడు దౌర్జన్యంతో వాతిర్రు. మమ్మల్ని అందరిని బంధించేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడదామని అక్కడ తీసుకుపోయి మరి ఆ రోజు కడీలు వాతిర్రు. దౌర్జన్యం, చాలా దౌర్జన్యం. రైతుల మీదకి గుండాలు రావడం ఏంది? నాకు ఫస్ట్ టైం ఇక్కడ ఎక్కడ చూలేను. ఇక ప్రభుత్వము మరి ఇలా వ్యవహరించడం చాలా బాధాకరం అని చెప్పేసి దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాము. మరి న్యాయం చేయాలని చెప్పి పత్రికా మిత్రులు అలాగే తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నాను.
నంబరు నూట తొంభైలో గవర్నమెంట్ నాకు టూ not ఫైవ్లో అలాట్మెంట్ చేశారు. ఇది నేను పది సంవత్సరాల నుంచి నేను దున్నుకుంటూ ఉంటున్నాను. నేను దున్నుతూనే ఉన్నాను ఎవ్రీ ఇయరు. ఈ మధ్యలో ఈ ఫలానా పిఎస్డబ్ల్యూఎస్ఎల్ వేరేళ్ళకు నా జాగా అమ్మినారు.
టీఎస్డబ్ల్యూఎస్.
అది నేను ఖండిస్తున్నాను. ఏ విధంగానైనా నా భూమి నాకు కావాలని నేను అడుగుతున్నాను. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ నీ భూమి ఎక్కడ పోతాయా, నీ భూమి నీకే ఉంటుంది అంటున్నారు. ఈ విధంగా దౌర్జన్యంతో ఈరోజు ఒక యాభై మంది రౌడీలు, పోలీస్ డిపార్ట్మెంటు, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ ముక్కుమ్మడి అయి నన్ను నేను వచ్చేసరికి పటాపట్ పాతి వెళ్ళిపోయాను, పారిపోయినలు.
నాకు ఈ జాగా నాకు సొంతంగా కావాలని నేను కోరుకుంటున్నాను. రెండోది, బీదగా ఉన్నా కాబట్టి నన్ను వాళ్ళు భయపెట్టిస్తూ ఓ యాభై మంది రౌడీలను తీసుకొచ్చారు. అయినా నేను మౌనంగా ఉన్నాను. ఇప్పుడు నా పోరాటం చూపిస్తాను. చావుడా బతుకుడా ఏంటి, ఈ జాగ మీద ఏం చేయాలి, నేను నిర్ణయం తీసుకుంటాను. పత్రిక విలేకరులందరికీ నా నమస్కారాలు. దయచేసి నా పోరాటాన్ని ఆపకుండా మీరు పత్రికల్లో ఇచ్చించాలని కోరుతున్నాను.
నాకు న్యాయం జరగాలి.
మిత్రులకి మరి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అన్న. మరి నా పేరు నీరటాంజనేయులు. గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి మరి చందనవెల్లి, హైదరాబాద్, మాచనపల్లి నూట తొంభై, నూట తొంభై ఐదు, నూట అరవై మూడు సర్వే నెంబర్లో రెండు వేల ఎకరాలు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ గత ప్రభుత్వంలో ల్యాండ్ అక్విజిషన్ చేసిర్రు. అది సరైన పద్ధతులు చేయలేరు. ఎంజాయ్మెంట్ సర్వే అనే ఒక బోకస్ సర్వే తోటి రాత్రికి రాత్రి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ పేర్లు రాసుకొని, బినామీల పేర్లు రాసుకొని డబ్బులు తీసుకుర్రు. మరి కే రెడ్డి అనేటైనా ఎక్స్ సర్వీస్ మేను, మరి ఆయన ఐదు ఎకరాలతో పాటు మరి రాంబాబు గౌడ్ అనేటైనా ఈయన కూడా ఉన్నాడు, ఈయన కూడా ఐదు ఎకరాలు ఉంది. ఇంక్లూడింగ్ నాకు కూడా రెండు ఐదు ఎకరాలు ఉంది. నాకు కూడా మూడు ఎకరాలు ఇచ్చేసి ఇంకా రెండు ఎకరాలు వేయలేరు. మరి అనంతం అనేట ఆయన ఈయన కూడా ఉన్నాడు, భూ నిర్వాసితుడు, ఈయన కూడా రెండు ఎకరాలకు ఒక ఎకరాలు. ఇలా వందల మందికి వాళ్ళు లిస్టు ఒకటి తయారు చేసినాము. ఆర్డీఓ గారికి ఒకటి విచారణ చేయమంటే తొంభై తొమ్మిది మందిది విచారణ చేసి ఇంత వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారు. ఇంత ఇందులో నలభై ఎనిమిదో సీరియల్ నెంబర్లో కే రెడ్డి అని పేరున్నది, not recorded అని వస్తుంది. ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎందుకు రికార్డ్ చేయలేదంటే ఈయన పేరు మీద వేరే వాళ్ళు ఎవరో తీసుకురంట. అది ఎవరు తీసుకున్నా మాకు సంబంధం లేదు. దయచేసి భూ నిర్వాసితులు ఎవరైతే అసలైన రైతులు ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారం రావాలని చెప్పి మరి గత సంవత్సరాలు కొన్ని ఆరు ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. దయచేసి మీడియా మిత్రులు ఒకటే చెప్తున్నా, మరి మాకు న్యాయం చేయించాలని, మరి తెలంగాణ వైజ్గా ఏ మీడియా ఉన్నా కానీ రైతులకు న్యాయం చేయించాలని చెప్పి, అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక భట్టి విక్రమార్క గారు మా దగ్గరకు వచ్చి పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు, మీకు ఏ కంపెనీ అయినా సరే మీకు భూములు గుంజుకొని మేము మీకు ఇస్తామన్నారు. కాకపోతే కంపెనీలు కట్టినాయి నష్టపరిహారం కూడా ఇస్తామన్నారు. మరి అది లేదు ఇది లేదు. భట్టి విక్రమార్క గారి దగ్గరికి పోతే అపాయింట్మెంట్ ఇవ్వలేడు ఒకరోజు, ఇవ్వకుంటే అసెంబ్లీ దగ్గరికి అదే రోజు పోతే మరి సాయంత్రం వరకు కూర్చుని పెట్టారు. పొద్దున పోతే సాయంత్రం పది మంది రైతులను కూర్చుని పెట్టేసి ఐదు గంటలకు విడిచిపెట్టారు. ఇందిరా పార్క్లో కూడా ధర్నా చేసినామన్నా, ఇందిరా పార్క్ ధర్నా చేసినా కానీ ప్రభుత్వాన్ని తెలియదని చెప్పి చేసినాము, అది చేయలేదు. ఎంపీగా పోటీ చేసిన నేను ఇండిపెండెంట్గా రైతుల తరపు నుంచి, అది కూడా ప్రభుత్వానికి తెలియలేదు. ఎమ్మెల్యే కూడా చేయించిన అది కూడా తెలియలేదు. ఈరోజు యాభై మంది గుండాలను తీసుకొచ్చి అక్కడ చెట్టు కింద కూర్చుని పెట్టి ఇష్టం వచ్చినట్టు బీర్లు తాగి మరి బిర్యానీలు తినిపించుకుంటా ఒక కంపెనీ కాంట్రాక్టరు హైజీన్ ప్రొడక్ట్స్ అంట. మరి హైజీన్ ప్రొడక్ట్స్ ఎవరో మాకు తెలియదు. టీఎస్ డబుల్ ఐసీ మాకు బాధ్యులు, టీఎస్ డబుల్ ఐసీ మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడికి వచ్చేసి మరి వాళ్ళతో సపోర్ట్ చేసి వాళ్ళందరూ యాభై మందికి సపోర్ట్ చేస్తున్నారు. మరి రైతులకు ఒక్క సపోర్ట్ కూడా లేదని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు మరి పదిహేను నెలలు అయింది, ఇప్పటికైనా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. న్యాయం చేయకపోతే మరి అసెంబ్లీ ముందరకు వచ్చేసి మేము రైతులమందరూ ఇంతకుముందు ఒకసారి ప్రయత్నం చేసిన చద్దామని పోలీసులు కాపాడారు. ఇప్పుడు పది మంది వచ్చేసి అసెంబ్లీ ముందర చచ్చిపోతామని చెప్పేసి మనవి చేస్తూ అందరికీ మీ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్తే.